హలో అండి, నమస్తే, welcome to Lekha's Recipes. ఈరోజు మనం చాలా మెత్తనైన కమ్మనైన రాగి రోటీని తయారు చేసుకుందామండి. ఇది అందరూ చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడరు, కాకపోతే ఇవి తింటే చాలా బాగుంటాయండి. ఇవి షుగర్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళు కానీ రెగ్యులర్గా తింటే చాలా మంచిదండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మనకి గోధుమ రొట్టె కన్నా మెత్తగా ఉంటాయండి, అంత బాగుంటాయి. ఈ రోటీలు పొద్దున తయారు చేసుకొని సాయంత్రం వరకు కూడా మనం హాట్ ప్యాక్లో పెట్టుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి. వీటిని ఏ కర్రీస్తో అయినా కూడా కాంబినేషన్ లాగా పెట్టుకోవచ్చు. మామూలుగా ఆవకాయతో కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. ఇప్పుడు వీటిని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకోవాలి. తీసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. వేసుకొని గిన్నెను పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతోనైతే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి కొంచెం మరుగుడు స్టార్ట్ అవ్వగానే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా మరిగేటప్పుడు ఇప్పుడు ముందుగా గిన్నెలో వేసుకున్న రాగి పిండిని మీకు చూపించే విధంగా ఇలా నెమ్మదిగా వేడి నీళ్ళలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని మంచిగా హాట్ వాటర్లో అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా కూడా మెత్తగా ఉడికిపోయినట్టుగా అయిపోతుంది. మీకు చూపించే విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండి అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా వేడి మీద ఉంటుంది కదండి, ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలి. చేసేసి మూత పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నీళ్లు పక్కన పెట్టుకొని, పిండి వేడిగా ఉంటుంది కదండి, కొంచెం కొంచెంగా వాటర్ వద్దుకుంటూ ఇలా నెమ్మదిగా పిండి అంతా కూడా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. వేడి మీదనే మనం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి పిండి అనేది పగుళ్ళు రాకుండా రొట్టె చాలా బాగుంటుంది. మీకు చూపించే విధంగా చాలా సాఫ్ట్గా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చపాతీలకి ఎంతైతే సైజు తయారు చేసుకుంటామో అంత సైజు చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న రాగిపిండి ముద్దల్ని ఇప్పుడు రౌండ్గా మన బాదుషా ఎలాగైతే తయారు చేసుకుంటామో ప్రెస్ చేసుకుంటూ అలా రౌండ్గా చేసుకోవాలి. చేసుకుని అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పొడిపిండి వేసుకొని చపాతీలాగా బెలాయించుకోవాలి. పిండిని మనం ఎంత సాఫ్ట్గా బాగా కలుపుకుంటే రోటీ అనేది కూడా పగుళ్ళు అనేది రాకుండా చాలా రౌండ్గా వస్తుంది. బెలాయించుకునేటప్పుడు కూడా ఏమీ అతుక్కోదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ప్రెస్ చేసేటప్పుడు కూడా ఏం కష్టంగా ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఎక్కువ మందంగా కానీ ఎక్కువ పలుచగా కానీ ప్రిపేర్ చేయొద్దండి. మీకు చూపించే అంత మందంతో తయారు చేసుకుంటే మనకి రోటీ అనేవి చాలా బాగా పొంగుతాయి. చూసారా ఎంత బాగున్నాయో, రౌండ్గా వచ్చాయి కదా. ఇప్పుడు అలానే ఇంకొక రోటీని తయారు చేసుకుందాం. మనం అన్ని రోటీల్ని కూడా తయారు చేసుకొని పక్కన పెట్టుకుని కూడా ఒక్కొక్కటిగా కూడా మనం రోటీలన్నీ కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా చాలా బాగా వచ్చాయి కదా. కొంచెం కూడా పగుళ్ళు అనేటివి ఉండవు, సైడ్స్ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద రొట్టె పెంకాన్ని పెట్టుకున్న తర్వాత అది కొంచెం వేడెక్కగానే మనం ముందుగా తయారు చేసుకున్న రోటీని అందులో వేసేసుకోవాలి. వేసుకొని అది కొంచెం వేడెక్కగానే రెండు వైపులా తిప్పుకుంటూ చపాతీని బాగా కాల్చుకోవాలి. పెంక అనేది అంటుకోకుండా ఉండాలండి. ఉంటే మనకి పుల్కాలాగా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, ఈజీగా కాల్చుకోవచ్చు. మనం పెంక అనేది అంటుకోకుండా ఉండాలంటే ఆనియన్ కానీ కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూతో కానీ క్లీన్ చేసుకుంటే మనకి చపాతీలు అనేటివి అతుక్కోకుండా ఫ్రై అవుతాయి. మీకు నచ్చితే ఇలా పుల్కాలాగా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే ఇలా కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవడం ఫ్రై చేసుకోవచ్చు. ఇలాగా రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు చపాతీని కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా తయారైపోతుంది రాగి రోటీ. మీకు నచ్చితే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. లేదు ఏమో వేసుకోము అని అనుకున్నప్పుడు మామూలుగా పుల్కాలాగా కూడా తయారు చేసుకోవచ్చు. అలానే ఇంకొక రోటీని కూడా మనం ఫ్రై చేసుకుందాం. చూసారా రోటీ అనేది ఎంత బాగా పొంగుతుందో, చాలా గుల్లగా వస్తుందండి రోటీ, పొరలు పొరలుగా ఉంటుంది. అలాగా ఫ్రై చేసుకుంటే మనకి తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. పిల్లలకైతే ఏ కర్రీ వేసి పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏదైనా మనం పెట్టే వరకు పిల్లలు తినం తినం అంటారండి. చేసి పెట్టిన తర్వాత అదే బాగుందని అంటారు. ఈ రోటీ అనేది రెగ్యులర్గా డైట్ చేసే వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం జొన్న రొట్టెని ఎలాగైతే చేసుకుంటామో అలాగే ఈ రొట్టెని కూడా చేసుకోవచ్చండి. అది ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఇది కూడా అంతకన్నా సాఫ్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు చేశారంటే మీకు బాగా ఈజీగా అనిపిస్తుంది. ఇంకేంటి మరి, మీకు ఈ రోటీ చేయడం వచ్చిందంటే ఇంకా ఫ్యామిలీలో అందరూ హెల్తీగా ఉన్నట్టే లెక్క. అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండడం కోసం ఇలాంటి ఫుడ్ని మనం తీసుకోవడానికి ఇష్టపడాలి. నచ్చిందా అండి రోటీ? తప్పకుండా నచ్చుతుందండి. ఎందుకంటే ఇంత సుతిమెత్తనైన రొట్టెని మీరు ఎలా వదులుకుంటారు? కంపల్సరీ నచ్చే తీరుతుంది. చూసారా తుంపితే ఎంత మెత్తగా ఉండిందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.